ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ. భారతీయ సనాతన సంప్రదాయంలో అత్యంత పవిత్రమైన నెలలలో ఒకటి కార్తీకమాసం. ఈ నెలలో చేసిన ఒక్క దీపదానం, ఒక్క జపం, ఒక్క తులసి పూజ కూడా వేల రెట్లు పుణ్యాన్ని ఇస్తుంది అంటారు. కార్తీకమాసం వచ్చిందంటే దేవతలు సైతం భూమికి అవతరించి భక్తుల పూజలను స్వీకరిస్తారట. ఈ నెలలో శివుడు, విష్ణువు, తులసిదేవి, గంగాదేవి పూజలకు అతి శుభమైన కాలం. పురాణాల ప్రకారం ఈ నెలలో విష్ణుమూర్తి శివుడిని స్మరించి శివపూజ చేసినప్పుడు బ్రహ్మ, విష్ణు, శివులు ముగ్గురు భక్తుల కోరికలను తీర్చుతారని చెప్పబడింది. ఈ కాలంలో భగవంతునికి చేసిన సేవ, నిత్య జపం, దీపదానం, వ్రతం ఇవన్నీ ఆత్మశుద్ధిని కలిగిస్తాయి. కార్తీకం అంటే భక్తికి చిహ్నం, పవిత్రతకు ప్రతీక అని మహర్షులు చెప్పారు. బ్రహ్మముహూర్తంలో లేచే అలవాటు. ఉదయం 4:30 5 గంటల మధ్య లేచి స్నానం చేయాలి. నీటిలో తులసి ఆకులు లేదా గోమూత్రం కలిపితే పవిత్రత పెరుగుతుంది. స్నానం తర్వాత భగవంతుని పేరును స్మరించి ఓం నమః శివాయ లేదా ఓం నమో నారాయణాయ జపం చేయాలి. దీపదానం. ఉదయం, సాయంత్రం తులసి మొక్క ముందు లేదా దేవాలయంలో దీపం వెలిగించాలి. నువ్వుల నూనె లేదా గీతో దీపం వెలిగించడం ఉత్తమం. దీపం వెలిగించటం అంటే మనలోని అజ్ఞానాన్ని తొలగించటం అని అర్థం. తులసి పూజ. ప్రతిరోజు తులసి మొక్క ముందు దీపం వెలిగించి నీళ్లు పోసి పూజ చేయాలి. తులసి విహార ప్రియాయ నమః అని విష్ణుమూర్తిని స్మరించాలి. తులసి లేకుండా విష్ణు పూజ పూర్తికాదు అని పురాణాలు చెబుతున్నాయి. సోమవారాలలో శివుడికి అభిషేకం చేయాలి. ఏకాదశి రోజున ఉపవాసం ఉండి విష్ణువును స్మరించాలి. శివలింగంపై నీరు, పాలు, బెల్లం, పుష్పాలు సమర్పించాలి. కార్తీకమాసంలో చేసిన ఒక్క దానం కూడా అనేక జన్మల పాపాలను తొలగిస్తుంది. దీపదానం, వస్త్రదానం, గోదానం, అన్నదానం ఇవి అత్యుత్తమం. పేదవారికి అన్నం పెట్టడం, దేవాలయానికి దీపం సమర్పించడం శ్రేష్ఠం. ఏదైనా ఒక దానం భగవంతుని ఆనందపరుస్తుంది. ఈ నెలలో కొన్ని ముఖ్యమైన వ్రతాలు. కార్తీక సోమవార వ్రతం శివునికి ప్రియమైనది. దామోదర వ్రతం విష్ణుమూర్తి చిన్నప్పుడు యశోదమ్మ చేత బంధింపబడిన దినం జ్ఞాపకార్థం. నాగుల చవితి నాగదేవత పూజ భూమాత తృప్తి కోసం. ఈ వ్రతాల ద్వారా మనసు, మాట, కర్మ శుద్ధి పొందుతాం. ఇప్పుడు చూద్దాం ఈ పవిత్ర నెలలో ఏం చేయకూడదో. మాంసం, మద్యం వద్దు. ఈ నెలలో వీటిని తినడం లేదా తాగడం అత్యంత పాపం. ఒక్కరోజు కూడా మానేసినా అది పెద్ద పుణ్యం. భగవంతుని స్మరణలో ఉండే మనసులో అసత్యం ఉండకూడదు. ఎవరికీ నష్టం కలిగించకూడదు. వాగ్దోషం చేయకూడదు. శరీర శుద్ధి కోసం వీటిని ఈ నెలలో వదిలేయాలి. ఇది తపస్సు లక్షణంగా పరిగణించబడుతుంది. రాత్రివేళ తులసి ఆకులు తీసుకోవద్దు. తులసి దగ్గర చెత్త వేయడం లేదా పాదరక్షలు పెట్టడం పాపం. ఎక్కువ నిద్ర, భోజనం, వ్యర్థమాటలు వీటిని దూరంగా ఉంచాలి. భక్తితో, మౌనంగా, సాత్వికంగా ఉండాలి.
నాగుల చవితి. నాగదేవతను పూజించి పాలను సమర్పించాలి. భూమాత రక్షణకే ఈ పూజ శ్రేష్ఠం. కార్తీక పౌర్ణమి. ఈ రోజు దీపారాధన, తులసి వివాహం ప్రధానమైనవి. ఈ రాత్రి దీపం వెలిగించడం వల్ల కోట్ల జన్మల పాపాలు పోతాయి. తులసి వివాహం రోజున విష్ణు, తులసి కలయికను జరుపుకుంటారు. ప్రతి సోమవారం శివాలయంలోకి వెళ్లి లింగాభిషేకం చేయాలి. బిల్వదళాలతో శివార్చన చేయడం మహాపుణ్యకార్యం. ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ మంత్రాలు రోజూ 108 సార్లు జపించాలి లేదా విష్ణు సహస్రనామం, రామాయణం, శివపురాణం చదవడం ద్వారా ఆత్మశుద్ధి కలుగుతుంది. భగవంతుడి పేరును స్మరించడం కన్నా గొప్ప పూజ లేదు. కార్తీకమాసంలో చేసిన ఒక్క మంచి పనికి అనేక రెట్లు ఫలితం లభిస్తుంది. దీపదానం వల్ల చీకట్లు తొలగుతాయి, జపం వల్ల మనసు శాంతిస్తుంది, దానం వల్ల మన జీవితం పవిత్రమవుతుంది. ఇలా చేసిన వ్రతం, పూజ, జపం మన భవిష్యత్తును ప్రకాశవంతం చేస్తాయి. కార్తీకమాసం మన జీవితంలో వెలుగును నింపే పవిత్ర సమయం. ఈ నెలలో మనం చేసే ప్రతి పూజ, ప్రతి జపం భగవంతునికి చేరి మనకు శాంతి, ఆనందం, పుణ్యం ఇస్తుంది. ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ శ్రద్ధగా పాటించిన వారికి భగవంతుని ఆశీస్సులు తప్పకుండా లభిస్తాయి.